హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈ రోజైతే నేను మీ ముందుకు ఒక మంచి టాపిక్తో వచ్చానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మిమ్మల్ని మీరు కోల్పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ వీడియో చూసుకోండి. మీరు ఎదుటి వ్యక్తితో పోల్చుకుంటూ నేను అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండేది, వాళ్ళ ప్లేస్లో నేనుంటే ఎంత బాగుండేదో, నా లైఫే ఎలా ఉంది అని చెప్పి ఎప్పుడు ఇంకొకరితో కంపేర్ చేసుకుంటూ ఉంటారు చూసారా. అలా ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దండి. దీన్ని షార్ట్లో చెప్పడానికి నాకు టైం సరిపోలేదు, అందుకే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి ఒక చిన్న కాకి కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. అడవిలో ఒక కాకి ఉండేది. ఆ కాకి కూడా ఎప్పుడు నేను నల్లగా ఉంటాను, నేను ఎవ్వరికీ నచ్చను అని ఎప్పుడు దిగులుగా బాధపడుతూ రోజంతా ఇలా దిగులుగానే ఉంటుంది. తను హ్యాపీగా ఉండదు. అయితే ఒకరోజు ఒక చెట్టు మీద కూర్చున్న కాకి ఏడుస్తూ ఉండగా ఆ కన్నీళ్లు చెట్టు కింద కూర్చున్న ఒక సన్యాసి మీద పడతాయి. ఆ సన్యాసి ఎందుకు బాధపడుతున్నావు కాకి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ కాకి ఇలా చెప్తుంది, నేను చాలా అసహ్యంగా ఉంటాను, నల్లగా ఉంటాను, నేను కూడా ఒక అందమైన పక్షిలా ఉంటే ఎంతో బాగుంటుంది కదా, నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ సన్యాసి ఇలా చెప్తాడు, నాకు చాలా శక్తులు ఉన్నాయి, నిన్ను ఎలా అయినా మార్చగలను, సరే నీకు ఏ పక్షిలా మారాలనుంది ఒక్కసారి చెప్పు అంటాడు. అయితే ఎలాంటి పక్షిగా మారాలో నాకు తెలియదు స్వామి, నువ్వే చెప్పు అని అంటుంది. సరే నిన్ను ఒక కొంగగా మారుస్తాను, కొంగ చాలా తెల్లగా అందంగా ఉంటుంది కదా. ఆ అవును కొంగ తెల్లగా బాగుంటుంది అని చెప్పి అంటుంది. సరే ఆ కొంగ జీవితం, ఆ కొంగ లైఫ్ అంతా బాగుందో లేదో ఒక్కసారి ఆ కొంగ దగ్గరికి వెళ్ళి నువ్వు కనుక్కో, తన లైఫ్ బాగుంది అని అనిపిస్తే నేను కూడా నిన్ను కొంగలాగే మార్చేస్తా, ఆ లైఫ్ నీకు ఓకే అనుకుంటే చెప్పు, వచ్చిన తర్వాత నిన్ను మళ్ళీ కొంగలానే మారుస్తాను అని చెప్పి ఆ సన్యాసి చెప్తాడనమాట. సరే అని చెప్పి ఈ కాకి ఆ కొంగ దగ్గరికి వెళ్ళి, ఆహా ఎంత అందంగా ఉన్నావు, ఎంత తెల్లగా ఉన్నావు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని చెప్పి అంటుంది. ఎవరు చెప్పారు నేను అదృష్టవంతురాలని అంటుంది. అదేంటి నువ్వు చాలా తెల్లగా ఎంతో అందంగా ఉన్నావు కదా, ఎందుకు అలా అన్నావు అని చెప్పి ఆ కాకి అడుగుతుంది. అప్పుడు ఆ కొంగ ఇలా చెప్తుంది, లేదు నేను తెల్లగా ఉంటాను, కానీ చిలుక చూసావా రంగురంగులుగా ఎంత బాగుంటుందో, అలాంటి లైఫ్ కావాలి నాకు కూడా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి చిలక లైఫ్ బాగుంటుందా, ఒకసారి చిలకను కూడా అడిగి చూద్దామని చెప్పి వెళ్ళి చిలక దగ్గరికి వెళ్తుంది. పోనీలే నేను కూడా చిలకగా మారొచ్చేమో, తన లైఫ్ కూడా కనుక్కుందామని చెప్పి సరే అని చిలక దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఈ కాకి చిలకను చూసి ఇలా అడుగుతుంది, ఆహా ఎంత అందంగా ఉన్నావు నువ్వు, ఎంత రంగు రంగులుగా ఎంత అద్భుతంగా ఉన్నావు నువ్వు అని చెప్పి అంటుంది. నువ్వు నీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటావు కదా అని ఈ చిలకను అడుగుతుంది అనమాట ఈ కాకి. హ్యాపీగా ఉంటానని నీకెవరు చెప్పారు? లేదు నేను అస్సలు హ్యాపీగా ఉండను అన్నది. అవునా అని ఆశ్చర్యపోతుంది ఈ కాకి. అవును నేను అందంగా ఉండటం వల్ల నన్ను అందరూ బంధించి పంజరంలో పెడుతూ ఉంటారు, ఎవరెప్పుడు పట్టుకుంటారో, ఏ వేటగాడికి చిక్కుతానో, ఎవరు అందంగా ఉన్నానని చెప్పి బంధించి పంజరంలో పెట్టి నాకు స్వేచ్ఛ లేకుండా చేస్తారు అని చెప్పి ఎప్పుడు భయపడుతూనే ఉంటాను అని చెప్పి తన బాధను వెలగక్కుంటుంది. అప్పుడు ఆ కాకి అవునా, అమ్మో దీనికి కూడా చాలా కష్టాలు ఉన్నాయని చెప్పి అంటుంది. మరి అదృష్టవంతురాలు ఎవరో చెప్తావా అంటే, ఇంకేముంది, మన నెమలుంటుంది కదా, ఆ నెమలి చాలా అందంగా ఉంటుంది. అందరూ తన కోసం తండోపతండాలుగా ఎదురు చూస్తూ ఉంటారు ఆ నెమలి అందాన్ని, నాట్యాన్ని చూడటానికి. అంతకన్నా అదృష్టవంతులు ఎవరుంటారు చెప్పు అని చిలుక చెప్తుందనమాట. కాకి ఈ మాటలు నమ్మి సరే ఆ నెమలి దగ్గరికి వెళ్ళి నేను కూడా నెమలిగా మారదామని చెప్పి ఒక్కసారి తన లైఫ్ గురించి కూడా తెలుసుకుని సన్యాసి దగ్గరికి వెళ్ళి నెమలిలా మారదామని చెప్పి మళ్ళీ వెళ్తుందనమాట. నెమలి ఒక సర్కస్లో ఉంటుంది. ఆ సర్కస్లో ఉన్న నెమలిని చూడటానికి చాలా మంది తండోపతండాలుగా వచ్చారు. టికెట్స్ తీసుకొని వస్తూ ఉంటారు కదా. అలా జనాన్ని చూసిన కాకి, అమ్మో నెమలి ఎంత ప్రత్యేకమైనది, ఇంతమంది జనం నెమలి కోసం వస్తున్నారా అని చెప్పి ఆశ్చర్యపోయి నెమలి దగ్గరికి వెళ్తుంది. నెమలిని ఇలా అడుగుతుంది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, చాలా హ్యాపీగా ఉంటుంది నీ లైఫ్. చూసావా నీ కోసం ఎంతమంది జనం తండోపతండాలుగా వస్తున్నారు, ఎంతమంది నిన్ను చాలా మెచ్చుకుంటున్నారు, నీ కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి అంటుంది. అప్పుడు అడ్డంగా తలకాయ ఊపుతుంది నెమలి. ఎవరు చెప్పారు నేను హ్యాపీగా ఉన్నానని? నేను అస్సలు హ్యాపీగా లేను. ఈ జనాలందరూ నన్ను బంధించి నా ఈకల్ని పీకుతూ ఉంటారు. ఆ ఈకలు పీకుతుంటే నాకు నొప్పి చాలా ఉంటుంది. అలాంటి నొప్పి భరించలేక చాలా బాధపడుతూ ఉంటాను. వాళ్ళు వాళ్ళ అందం కోసం, వాళ్ళ ఇంటి అలంకరణల కోసం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇలా నన్ను హింసిస్తూ ఉంటారు అని చెప్పి నెమలి బాధపడుతుంది. ఇంకా ఈ కాకి ఏమర్థమైందంటే, వీళ్ళందరికంటే నా లైఫే బెటరు, నేను స్వేచ్ఛగా ఎగరగలను, ఒంటరిగా ఎక్కడికైనా తిరగలను, నన్నెవ్వరూ పట్టుకోరు, నా అంత ఫ్రీడమ్, నా అంత స్వేచ్ఛ దేనికి ఉండదని చెప్పి ఈ కాకి అర్థమవుతుంది. ఇంకేముంది, సన్యాసి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ అంత అదృష్టం ఇంకా దేనికి లేదని చెప్పి అర్థమైంది అని సన్యాసితో చెప్పి హ్యాపీగా గాల్లోకి ఎగిరిపోతుంది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మన లైఫ్ కూడా మనకి తెలియదండి మనం ఎలా ఉన్నామనేది. మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. వాళ్ళ లైఫ్లో ఉండే కష్టాలు వాళ్ళకి ఉంటాయి. వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, వాడు కోటేశ్వరుడు, వీడు కోటేశ్వరుడు అని చెప్పి ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. మనం ఎంత హ్యాపీగా ఉన్నామన్నదే ముఖ్యం. ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎలా ఉన్నారు, ఇవన్నీ ఏం నథింగ్, ఇవేమి ఇంపార్టెంట్ కాదు. మనం ఎలా ఉన్నాం, ఎంత హ్యాపీగా ఉన్నాం, ఎంత ఆరోగ్యంగా ఉన్నాం, అంతవరకే మనం హ్యాపీ. అర్థమైందా? Thank you for watching అండి.